అందరికీ నమస్తే, welcome to my kitchen T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ సొరకాయ పులుసు తయారు చేసే విధానం అండి. ఇది ఒక 5 మినిట్స్లో సొరకాయ పులుసు తయారు చేసి, రోజు సొరకాయ పులుసు ఈ విధంగా తయారు చేసి చూడండి, అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ రిక్వెస్ట్ అండి, ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఈ సొరకాయ పులుసు మనకి ఎప్పుడైనా నోరు బాగున్నప్పుడు కానీ లేకపోతే వెంటనే తయారు చేసుకోవడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. కుక్కర్లో మొత్తం కూడా 1 కప్ అనేది సొరకాయ ముక్కలు పైన చెక్కు తీసేసుకొని మీడియం సైజుగా కట్ చేసిన సొరకాయ ముక్కలు, ఇంత చింతపండు అండి, ఒక చిన్న టమాటా, ఒక 2 పచ్చిమిర్చి, స్పైసీ ఎక్కువగా కావాలి అనుకుంటే 3 తీసుకోవచ్చు, ఒక్క ఉల్లిపాయ అండి, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర. మనం తాలింపులో కూడా వేసుకుంటాం, దీంట్లో కూడా వేయండి, చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి, మనం తర్వాత అయినా చూసుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసిన వెంటనే హాఫ్ గ్లాస్ తీసుకున్నాను, 3/4 కప్పు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసేసుకొని స్టవ్ మీద పెట్టేస్తున్నాను. 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుంటే 3 విజిల్స్ వచ్చేసేయండి. ఇక విజిల్ చల్లారిపోయిందండి. ఇప్పుడు విజిల్ చల్లారిపోయిన వెంటనే కూడా ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేద్దాము, తాళం పెట్టేసుకుందాము. నాకు సాల్ట్ కొద్దిగా తక్కువైంది, నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ చూసేసుకొని మనం ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకుందాం. టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఆయిల్ తక్కువగా తినే వాళ్ళైతే ఇలా చేసుకోండి, అసలుకి నోరు కూడా పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఈరోజు బాగా జలుబు చేసేసింది, అందుకే సొరకాయ పులుసు చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా చక్కగా ఉంటుంది. అసలుకి బాగా చలి ఎక్కువగా ఉంది ఇక్కడ, అందుకనే మాకు బాగా జలుబు చేసేసాయి, అందుకని వాయిస్ కూడా క్లియర్గా లేదండి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నాను. దీంట్లో పులుసులో మనకి ఎక్కువగా మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు. మెంతులు బాగా వేగాలండి, వేగపోతే అసలుకి బాగోదు కర్రీ, చాలా టేస్ట్ వస్తుంది. మెంతులు ఈ మొత్తం కూడా బాగా వేయించేసుకున్నాం. 4 లేక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక్క ఎండుమిర్చి అండి, కొద్దిగా ఎల్జీ ఇంగవ, ఇంగవ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, ఇంగవ చాలా టేస్ట్ వస్తుంది. ఈ వరుసలోకి బెల్లం ముక్క యాడ్ చేస్తే బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర అండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన కొత్తిమీర. ఇవన్నీ కూడా బాగా వేగిపోయినాయండి. వేగిపోయిన వెంటనే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. మంచి స్మెల్ వచ్చేస్తుందండి, అసలుకి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మీరు నెయ్యితో కూడా తాలింపు పెట్టుకోవచ్చు అండి కావాలంటే. సొరకాయ పులుసు రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్లో మనకి సొరకాయ పులుసు రెడీ అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది మాత్రం తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. అసలు చూస్తున్నారే కానీ వీడియోస్ కామెంట్ చేస్తలేదు, అలాగే లైక్ చేస్తలేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేస్తూ ఉండండి. అయితే మాకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుందండి కొత్త కొత్త వంటకాలు చేసి మీ ముందుకు తీసుకురావాలని.
ఈ సొరకాయ పులుసు తయారు చేసుకునేటప్పుడు దీనికి సైడ్ డిష్గా ఆమ్లెట్ వేసుకొని తీసుకోండి, లేకపోతే అప్పడాలు వేసుకోండి. అసలు ఇంకా ఏం అక్కర్లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక నలుగురికి వీడియో షేర్ చేయండి, తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా కామెంట్స్లో తెలియచేసి లైక్ చేస్తుండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా సెలవు. బాయ్.